ఎర్రగొల్లపాడు గ్రామము. ఎర్రగొల్లపాడు గ్రామంలో నా పేరు బైరగం సత్తయ్య. నేను మా ఊళ్ళో శివాలయంలో ఒక పదకొండు సంవత్సరాల దాకా నేను అర్చక సేవ చేసేది. అయితే ఈ సేవా భావంలో భక్తులందరూ తాను ఊకొని ఒక భక్తి భావం మాటలు మాట్లాడుతుండగా పులిగుట్టలో దేవుడు ఉన్నాడు అని ఒక పది సంవత్సరాల కింద నేను గొర్రె కాసుకుంటా చూసిన అని ఒక గొర్రెల అతడు నాకు చెప్పిండు. చెప్పి పోయి చూద్దాం రమ్మని అడిగితే ఆ రోజు జర స్థితులు బాగాలేవని రెండు రోజులు ఆపి రెండో రోజు పోయి చూసినాము. చూస్తే ఆ ప్లేస్లో కొంచెం నామాలు పద్మనామాలు శంకుచక్రం ఉన్నట్టుగా గుర్తులు కనపడాయి. అక్కడ ఇంకేమైనా ఉన్నాయా అని ఇటు అటు అటు అంతటా దేవుడు అన్నాం. ఏం గుర్తు లేవు. కానీ ఆ ప్లాడ్ ఏమని అంటే కింద నాలుగు పాదాలు కనపడ్డాయి. ఆడ గుండం ఉన్నది. ఆ గుండంలో నీళ్లు ఎండల్లా నీడలా ఎప్పుడైనా సంవత్సరం పొడుగుతా నీళ్లు ఉంటాయి అన్నాడు. ఆ గుండం కాడికి వెళ్ళి ఆడికి ఐదు అడుగులు ఉన్నాయని చెప్తే చూడంగా చూడంగా ఒక్క పాదం కనపడది. ఆ ఒక పాదాన్ని చూసి నామాలు చూసి మరి పదిహేళ్ళ నుంచి వెళ్ళి స్వామి గుళ్ళో రాళ్ళల్లో ఎందుకుంటున్నావు, నీ రూపమేంది, నీ పేరేంటిది, నువ్వు జనాలల్లా ఎవరికైనా కళల్లో నీడల్లో కనపడి నీ పేరెందుకు చెప్తే నిన్ను జనాలు కొలుస్తారు, జనాలు నువ్వు చూస్తే జనాలు నిన్ను చూస్తారు, ఈ రాళ్ళల్లో ఎన్ని రోజులున్నా శూన్యమే కదా స్వామి అని చెప్పి దండం పెట్టి ఎవరికన్నా ప్రజలల్లా కళల నీడలో కనపడి చెప్పు స్వామి అని చెప్పి వచ్చిన నేను. అయితే నేను రోజు పొద్దుమాపు స్నానం చేసి జపం చేసుకుంటా, సాయంత్రం జపం చేసుకుంటుండగా ఆ జపములో ఆ స్వామి రూపం నరసింహస్వామి రూపం నా ముందుకు వెళ్ళి ఒక సెకండ్లో వచ్చి పోయినట్టు కనపడ్డది. అప్పటికి రాత్రి ఏడున్నర ఎనిమిది అవుతుంది. అడవి చెట్లు బాగున్నాయి, అందులో ఓలేము చూడలేమని చెప్పి దండం పెట్టి ఉండి పొద్దున గ్రామ ప్రజలను ఐదారు పట్టుకొని పోయి చూసినాం. చూస్తే ఫస్ట్ రోజు పోయి చూసినాడేమో ఒక నామాలే కనపడ్డాయి, స్వామి రూపం ఏమో కనపడలే. మళ్ళీ పొద్దున పోయి చూసిన వరకు స్వయంభుగా లక్ష్మీనరసింహ స్వామి ముఖం, గడ్డము, మీసము, కిరీటం, అవతారం మొత్తం స్వయంభుగా కనపడదు, ఆ స్వామి రూపం కనపడది. ఇక దండం పెట్టిన కొంతమంది శివసత్తులు వచ్చిండ్రు, శిగాలు ఊగిండ్రు, బయట నుంచి వెళ్ళి జనాలు వచ్చిండ్రు, బాగానే జరిగింది. పోయిన సంవత్సరం ఆగస్టు నెలలో హోమం పెట్టిండ్రు, శాంతి చేసిండ్రు, దేవుని నిలబెట్టిండ్రు. మళ్ళీ కూడా ఇప్పుడు రేపు పదిహేడు తారీఖు నాడు చిన్నగా హోమం చేసి అభిషేకం చేసి మళ్ళీ కార్యక్రమం చేస్తామని ఏర్పాటు చేస్తాను గ్రామ ప్రజలు. ఇది అక్కడ నరసింహస్వామి దేవస్థానం.
ఇక్కడ దేవుని ప్రత్యేకతలు ఏమిటంటే నేను చూసినాక కనపడ్డాక ఉండే జనాలకు చెప్పిన మాటలు రానోళ్ళు పిల్లలు ఉంటే, ఏమన్నా నడకరాని పిల్లలు ఇట్లుంటే వాళ్ళను చూసి అది తీసుకుపోయి దేవునికి ముడుపులు కట్టుకోండి, ఆ స్వయంభూ దేవుడు కాబట్టి మిమ్మల్ని అన్ని విధాలుగా సహకరిస్తాడు ఆ స్వామి అని చెప్పి జనాలలో స్పీకర్లు చెప్పి పెట్టిన. చెప్పి పిస్తే ఊర్లో నుంచి కొంతమంది వచ్చిన ఆ యజ్ఞం రోజు జనగాం నుంచి కూడా డాక్టర్ వచ్చిండు. ఆయన కూడా మా ఊరు ప్రజలకు ఒక ఇరవై వేల వరకు ట్రీట్మెంట్ ఫ్రీ చేస్తా అని చెప్పి ఆ దేవస్థానం ముందర వాగ్దానం చేసిపోయినారు స్వామి. అయితే ఆ భక్తులు కూడా చాలా మంది వచ్చి ఆడ ముడుపులు కట్టుకున్నారు. కట్టుకొని ఒక అతడు మొన్న పోయిన నెలలో కూడా పదివేల పదహారు రూపాయలు రాసిపోయిండు. ఆ దేవుని సంకల్పం అట్లుంది ఆడ.